ఏం కావాలరా?
లక్ష రూపాయలు అర్జెంటు కావాలి హంస డార్లింగ్, లక్ష రూపాయలు అర్జెంటు కావాలి.
రాత్రి పిచ్చుకల్లా ఇంట్లోకి వచ్చి వాళ్ళగా పాటలు పాడుతున్నావా? ఈ వాచ్మెన్ ఎక్కడ తెచ్చాడో తెలియడం లేదే.
రాత్రి బిచ్చం కోసం పోయింటాడే, ఆ కాలంలో నువ్వు బిచ్చకత్తివేగా, ఇప్పుడు ఇక్కడ ఎవ్వరూ లేరు.
అందుకని తాగేసి గొడవ చేస్తున్నావా? ఇదిగో ఇది తీసుకొని చావరా.
ఏమే, ఏదో పొజిషన్ లో ఉన్నావు కదా అని నన్నే రారా పోరా అంటావా? మర్యాదగా డబ్బు ఇవ్వలేదనుకో కుప్పు సామన్నతో సున్నం బొట్లు పెట్టిస్తా.
ఎవరితోటి? ఆ దొంగ వెధవతోట? కుప్పు వాడేమన్నా పెద్ద వస్తాదా?
ఏంటి ఆయన్ని నువ్వు వాడు గీడు అంటున్నావు? నీకు ధైర్యం ఉంటే కుప్పు సామన్నతో నేరుగా అనవే, రావే.
రే, అసెంబ్లీలో నేనా మంత్రిని? గొడవే వచ్చిందనుకో చీరేస్తాను.
హంసల్లి హంసల్లి, నన్ను క్షమించు క్షమించు.